Kamareddy జిల్లా కేంద్రంలోని అగ్నిమాపక కార్యాలయంలో టపాకుల దుకాణదారులతో అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అగ్నిమాపక జిల్లా అధికారి సుధాకర్ ఆధ్వర్యంలో జరిగింది. టపాకుల దుకాణాల్లో భద్రతా ప్రమాణాలు పాటించాలని ఆయన సూచించారు. ముఖ్యంగా దుకాణాల వద్ద తగినంత వాటర్ ఫెసిలిటీ ఉండాలని, చిన్నపిల్లలు టపాకుల దుకాణాల దగ్గరికి రానియకుండా కఠిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు.
క్లాత్, వుడ్, టర్పాలిన్ అట్లాంటివి ఏవి కూడా వాడకమంటారు. టర్పాలిన్ కూడా క్యాచ్ అవుతుంది ఫైర్. మళ్ళీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఉంది కదా, ఇక్కడ మీ దగ్గర మనం అనుకుంటాం వైరింగ్ బాగుంది అనేసి సన్న వైర్ తెస్తాం, కరెంట్ ఏమో పెద్దది పెడతాం, బల్బు పెద్దది పెడతాం, అది హీట్ జనరేట్ అయ్యి ఫైర్ అవుతుంది. ఇప్పుడు మీ దగ్గర వెరిఫై చేస్తున్నట్టే ఆయన చెక్ చేసి ఇస్తాం, మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. మేము ఇప్పుడు ఫస్ట్ లైసెన్స్ ఇచ్చేస్తున్నాం మీకు. ఈ కండిషన్స్ అన్ని మీరు మళ్ళీ మేము వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తాం. వచ్చినప్పుడు చూస్తున్నాం ప్లేస్ చూసాక మా ఎస్ఎఫ్ఓలో స్టాల్ని పెట్టుకోవాలి, క్రాకర్స్ షాప్ పెట్టుకోవాలి, వేరే ప్లేస్లో కాదు. లైసెన్స్ ఒక దగ్గర, షాపింగ్ ఒక దగ్గర ఉండకూడదు సుమారు. ఎందుకంటే ఒక షాప్లో ఏమైనా ప్రమాదం సంభవించినా పక్క షాప్కు స్ప్రెడ్ కాకుండా ఉండడానికి. మళ్ళీ ప్రతి షాపులో 2 ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ చర్యలు తీసుకున్నారా లేదా చూసి చెప్తాడు. కాబట్టి అతని అంటే మొగ్గు చేయిస్తుంటాం, ఆ రోజు అలర్ట్గా ఉంటాం. కాబట్టి పోలీస్ వాళ్ళు ఇట వీళ్ళు కూడా చర్య తీసుకుంటారు అట్లా షాప్స్ ఎవరైనా పెట్టారంటే.
ఇంకో క్వశ్చన్ సార్, ఒక
పర్మిషన్ అంటే లైసెన్స్ పోలీస్ ఇస్తారు. మళ్ళీ రెవెన్యూ జరిపాం కదా, వాళ్ళు ఏదో 20, 21 అని అంటున్నారు. ఏది వచ్చినా కూడా ఇంకా మనకు 18th లోపు అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఫిగర్ వస్తుంది. ఎవరు ఏమన్నా ఇంకా వచ్చే వాళ్ళు ఉంటే
అంటే మీ.
చేస్తారు.